నారాయణమూర్తికి, శివపార్వతులకు, బ్రహ్మ సరస్వతి దేవులకు సాష్టాంగ అనేక దండ ప్రణామములు, నమస్సులు, నమస్కారం. మా సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్రుల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, భక్తులు, గ్రామస్తులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఇక్కడ అధిష్టానం మరి మహాజ్ఞాని, ఎంతో కర్మయోగం కూడా ఆచరించి లోకానికి ఆదర్శవంతమైనటువంటి రాజయోగేంద్రులు బ్రహ్మంగారి యొక్క గోవిందమాంబ వారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామాలు తెలియజేస్తూ, మరి ఈరోజు సత్సంగ కార్యక్రమం పోయినసారి మనం ఇలా చేసుకోవాలి నెలకొకటి అని చెప్పి మన ఆలయం నిర్ణయం చేయటం జరిగింది. ఈరోజు మరి మనం రావటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మూడు విషయాల మీద మనం తీసుకుంటే, ఒకటి వరలక్ష్మి వ్రతం. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవటం జరిగింది. ఇది ఎప్పటి నుంచో ఉన్నది మనకి. ఆ వరలక్ష్మి వ్రతం అసలు ఎట్లా స్టార్ట్ అయింది ఏమిటి అనే విషయాన్ని తీసుకుంటే అది మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. పిల్లలందరూ కూడా ఎవరూ మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి హాయిగా. ఎందుకంటే చాలా విలువైన మాటలు, బాగా మీరు ఎంత ఏకాగ్రతగా వింటే ఇందులో నుంచి అన్నీ ఈ మైండ్లో మీకు ఎక్కుతుంది. అందుకాటి ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ మనకు అష్టాదశ పురాణాలని పద్దెనిమిది పురాణాలు ఉంటాయి. ఆ పద్దెనిమిది పురాణాల్లో చక్కగా విష్ణువుని ఒక పది పురాణాలు కీర్తిస్తూ ఉంటాయి, శివుణ్ణి ఒక ఎనిమిది పది పురాణాలు అంటే మిక్స్డ్ అయి ఉంటాయి అన్ని. అలా కీర్తి హరిహరులు ఇద్దరిని కూడా కథానాయకులుగా పెట్టి మనం కీర్తిస్తూ ఉంటాయి. అందులో మరి ఈరోజు వరలక్ష్మీ వ్రతం ప్రత్యేకత ఏమిటి అనేది విషయం మనం తీసుకుంటే, త్రిమూర్తులు ఎవరు గొప్ప అనేటువంటిది ఎందుకు అనుకోకుండా ఎవరికో వస్తాయి సందేహాలు. వచ్చినప్పుడు మరి ఎవరు గొప్ప అని ఎవరు తేల్చాలి అనుకున్నప్పుడు భృగు మహర్షిని, ఆయన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి గొప్ప మహర్షి. ఆయన మూడు లోకాలు ఎక్కడికైనా సంచారం చేయగలడు. ఆయన అందరు కలిసి కో పైగా ఆయన కోపిష్టి కొద్దిగా పాపం. ఆయన గొప్ప చెప్పారయ్యా నువ్వెవరో తెలుసు అంటే, ఆయన శివుడి దగ్గరికి పోతే వాళ్ళు శివపార్వతులు వాళ్ళిద్దరు ఈయన పెద్దగా పట్టించుకోవాలి, బ్రహ్మలోకానికి పోతే బ్రహ్మ సరస్వతి పట్టించుకోవాలి. అందుకని సత్యలోక మరి వైకుంఠానికి పోయేసరికి శ్రీమన్నారాయణమూర్తి మరి లక్ష్మీదేవితో వాళ్ళిద్దరూ మంచం మీద కూర్చొని ఉండడం జరిగింది కథ. కూర్చున్న తర్వాత ఆయన నేను ఎన్ని చోట్లకు పోయినా నన్ను ఎవరు పట్టించుకోరా అని చెప్పి ఆయన కోపానికి, అంటే అజ్ఞానం ఆవరించింది. ఆయన అజ్ఞానం ఆవరించడం వల్లే త్రిమూర్తులను లేకపోతే త్రిమూర్తులను పరీక్షించడం ఏమిటి అజ్ఞానం కాకపోతే, వారికి అజ్ఞానం ఆవరించి ఆయన యొక్క పాదస్పర్శ విష్ణువు యొక్క వక్షస్థలాన్ని తాకింది. అలా ఎప్పుడైతే తాకిందో అప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి ఆమె ఆగ్రహానికి గురైంది.
ఆమెలో విపరీతమైనటువంటి, ఎందుకంటే భర్తనంటే భార్యకి ఎవరికైనా కోపం వస్తుందా రాదా మనకైనా, ఆమెకు ఆగ్రహం వచ్చింది. ఆగ్రహం ఎప్పుడు వచ్చిందో, ఆయన ఎప్పుడైతే ఆయన పాదం ఈయన వక్షస్థలాన్ని తాకిందో అప్పుడు ఆయనకి అజ్ఞానం వీడి జ్ఞానం వచ్చింది. జ్ఞానం ఎప్పుడు వచ్చిందో ఆయనకి పశ్చాత్తాపం వచ్చింది. ఎప్పుడైనా మన కోపాలు తాపాలు ఇవన్నీ కూడా అజ్ఞానం చేతనే వస్తాయి. అజ్ఞానం అంటే ఏమిటి? తెలియని తత్వం. తెలియపోవటం వల్ల తెలియపోవటం వల్ల వచ్చేటువంటి తాపం వల్ల ఆయన ఎప్పుడైతే స్వామిని స్పర్శించిండో ఆ స్పర్శ వల్ల ఆయన జ్ఞానం రావటం వల్ల పశ్చాత్తాపం మొదలయ్యి భూమండలంలోకి వచ్చి ఆయన విపరీతంగా తపస్సు చేసి మళ్ళీ తర్వాత ఇదే రోజున లక్ష్మీదేవి మరి ఆమె ఆగ్రహించింది కదా, అందుకని ఆమె ఆగ్రహానికి గురి గురి అయ్యి ఆమె అనుగ్రహం పొందాలని చెప్పి ఈరోజు ఆయన అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అని చెప్పి వ్రతం చేశాడు. ఆ వ్రతం చేత ఆగ్రహం వీడి అమ్మవారు లక్ష్మీదేవి అనుగ్రహించింది ఆయన. అలా అలా జరిగినటువంటి వ్రతమే కొన్ని వేల సంవత్సరాలుగా మన వాళ్ళు స్త్రీమూర్తులు ఎక్కువగా ఈ కార్యక్రమాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. అంటే అమ్మవారి యొక్క ఇవాళ లక్ష్మీదేవి లేదనుకోండి మనం జీవించగలం అసలు ఈ సమాజంలో? ఏమన్నా గుప్పెడు అన్నం తినగలమా? ఒంటి మీద బట్ట కట్టుకోగలమా? ఇలా ధనం లేకపోతే ధనం మూలం జగత్తు. ఒకప్పుడు విష్ణు మూలం జగత్తు అంటే ఇదంతా విష్ణు యొక్క స్వరూపం అన్నారు. కానీ వాళ్ళ ధనం లేకపోతే ఒక అడుగు తీసి అడుగేసే పరిస్థితి లేదు. అందుకంటే ధనం అంటే ఎవరు? లక్ష్మీదేవి. ధనం యొక్క స్వరూపం అంతా కూడా స్త్రీ. స్త్రీ వేదం చెప్పే మాట ఏమిటి? స్త్రీ. స్త్రీ అంటే ఏమిటి? లక్ష్మీదేవి యొక్క స్వరూపం, అమ్మవారి యొక్క స్వరూపమే ఈ సంపదలన్నీ కూడా. డబ్బులు, భూమి, బంగారం మొత్తం ఇదంతా కూడా అమ్మవారి ఆజ్ఞ, అమ్మవారి సొత్తు, అమ్మవారి అయ్యున్నది. అందుకంటే అమ్మవారి అనుగ్రహం మనం పొందాలంటే అమ్మవారిని ప్రసన్నం చేయాలి. ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? అమ్మవారిని పూజ ద్వారా, అర్చనల ద్వారా, సేవ ద్వారా, స్తుతి ద్వారా, నామకీర్తన ద్వారా, ఇట్లాంటి మాటల ద్వారా అమ్మవారిని కీర్తించాలి. అమ్మవారు ఎప్పుడైతే వశమైందో అయ్యగారు కూడా ప్రసన్నుడవుతాడు. అమ్మవారు అంటే అయ్యవారు వచ్చినట్టే, అయ్యవారు ఉన్న చోటకి అమ్మవారు వస్తుంది. అందు కాబట్టి ఇలాంటి వ్రతం మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి వ్రతం. మనం ధనం ఆర్థికంగా వృద్ధి పొందాలంటే లక్ష్మీదేవి లేని ఇల్లు మనకు పూర్వకాలం నుంచి బ్రాహ్మణులు, మరి వైశాసులు అంటే షావుకారులు, అమ్మవారి భక్తి బాగా చేసేవాళ్ళు వాళ్ళు. అందుకే వాళ్ళు చూడండి ఎంత బాగుంటారు. మనం ఎంత చేసినా ఈ రాళ్లలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటాం. వాళ్ళ కుటుంబాల్లో స్త్రీలు బ్రహ్మాండంగా ఖరీదైనటువంటి నగలు పెట్టుకుంటారు. ఖరీదుగా ఉండటానికి కారణం ఏమిటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. మరి ఆ వాళ్ళకే సొంతమా? కాదు, మనకు కూడా సొంతమే. కారణం ఏమిటంటే నువ్వు అడగట్లా, నువ్వు అమ్మ వాళ్ళకి ఎందుకు ఇస్తావు, మాకెందుకు ఇవ్వవు అని అని మనం అడిగితే అమ్మ ఖచ్చితంగా ఇస్తుంది. మన మనసు అమాయకత్వంతో అడగాలి, తెలివిగాను గర్వంగాను కాదు. మనం పూజ చేయాలి. మన పూజాపీఠాల్లో లక్ష్మీదేవి మరి శ్రీమన్నారాయణ మూర్తి యొక్క ప్రతిమను పెట్టుకొని, లేదు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని పెట్టి మీరు ఆరాధన చేయండి, మీ ఇల్లు సిరి సంపదలు ఖచ్చితంగా వస్తాయని మహాత్ములు చెబుతున్నారు. అట్లాగే సరస్వతీదేవి ఆరాధన ఉంటే పిల్లలకి విద్య అనేది బ్రహ్మాండంగా అబ్బుతుంది. మనకి దేవతామూర్తులందరినీ ఒక్కొక్క దానికి ఒక డిపార్ట్మెంట్కి ఎందుకు పెట్టారంటే ఆ ఆరాధన వల్ల మనం దాన్ని అందుకోగలుగుతాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చామనుకోండి, బ్రహ్మంగారి దర్శనం అవుద్ది, అక్కడ పోతే శివుడి దర్శనం అవుద్ది, ఇంకో చోట ఆడుకోపోతే ఇంకో దర్శనం అవుద్ది. ఎందుకని? ఆ దేవాలయాలు వాటి యొక్క విధానాలు అది. అలాగే మనం విద్య, ఇప్పుడు మేము ఆధ్యాత్మిక విద్యలో పురోగతి చెందాలన్న సరస్వతీదేవికి మొక్కకుండా పని కాదు. సరస్వతీదేవి వ్యాస మహర్షికి వారికి నమస్కరించుకుంటే వ్యాస మహర్షి వాళ్ళందరికీ నమస్కారం చేసుకోవాలి. పూర్ణమైన జ్ఞానం పొందాలంటే కృష్ణుని పట్టుకోవాలి. ఈ విధానంలో మనం ప్రయాణం చేయాలని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ విధానంలో వచ్చిందే మనకి వరలక్ష్మి వ్రతం. అందుకని ముఖ్యంగా దీన్ని స్త్రీమూర్తులు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అలా పాటించాలి. అవసరమైతే ఈరోజు ఉపవాసాలు ఉండాలి. ఈరోజు నా అమ్మవారి యొక్క పేరు మీద ఇంకా ఏమైనా మంచి కార్యక్రమాలు చేసుకోవాలి. అవ అమ్మవారి యొక్క దేవాలయాలను దర్శించాలి. లేదు ఇక్కడున్న అమ్మవారిని కూడా ఆ అమ్మవారిగా భావించవచ్చు. ఇట్లా మనం చేసుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి యొక్క ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో చెప్పుకుంటే ఇంకా చాలా దూరం పోవచ్చు. సరే, ఇది ఇలా ఉంచితే రేపొద్దున రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి ఏమిటి, ఎక్కడ బయలుదేరింది అసలు ఈ రాఖీ పౌర్ణమి ఏమిటి అంటే, శ్రీకృష్ణునికి బలరామునికి ఇద్దరికి కూడా సోదరుడు. ఆమె మరి వాళ్ళు చిన్నపిల్లలప్పుడే ఈ రాఖీ పౌర్ణమి అనేది కృష్ణుడు ఎన్నో సంస్కృతిని సృష్టించినటువంటి వాడు, అంటే మానవ లోకాన్ని ఉద్ధరించుకునేదానికి వచ్చినటువంటి మహాత్ముడు ఆయన. అందుకని అన్నా చెల్లెలు ఎలా ఉండాలి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ఎలా ఉండాలి అనేటువంటి భా భావనతో మరి చెల్లెలైనటువంటి సుభద్ర వారి ఇద్దరు కూడా బలరామునికి అను మరి కృష్ణ భగవానునికి ఇద్దరు కూడా ఈ పండగ రోజు రాఖీ కట్టించుకోవడం జరిగింది. అంటే ఏమిటి అసలు రాఖీలో ఉన్నటువంటి అంతరార్థం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. ఈ సృష్టిలో అక్క లేకపోతే తమ్ముడు, అన్న, అన్నా చెల్లెల బంధాలు అనేది విడదీయలేని బంధాలు. పుట్టిల్లు అనేది అంత అదృష్టమైనటువంటి ఇల్లు. ఎందుకంటే అక్క పెద్దదే, ఇది తమ్ముడు చిన్నోడే. అక్క కోటీశ్వరాలు కానీ తమ్ముడు పేదవాడే. అయినా అక్క ఏమి వీడికి ఇవ్వాల్సిన పని లేదు, వీడు పేదవాడే. అయినా అక్కకి ఏమి కావాలన్నా ఎప్పుడు పండగ వచ్చినా పబ్బం వచ్చినా అన్ని తమ్ముడే జరుపుతూ ఉంటాడు. అవునా? లోకంలో అదే జరుగుతుందా లేదా? మన చెల్లెలకి ఇప్పుడు ఏమైనా ఉందనుకోండి, చెల్లెలకి ఏమైనా ఆపద అయితే అన్న నేను ఎప్పుడు ఉన్నా అని భరోసా ఇస్తాడు. అట్లాగే అక్క అంత ఉన్నదే అయినా ఏదన్నా మేనమామగా చేయాల్సి వస్తే ఈయన స్థాయిలో వాళ్ళందరికీ ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలి. ఆమె బతికొండన్నాళ్ళు, వాళ్ళ పిల్లలు బ్రతికొండన్నాళ్ళు వాళ్ళకి ఎప్పుడు కూడా నేనున్నా అండగా అని చెప్పేదే పుట్టిల్లు. అవునా? మనందరం చేస్తున్నామా? అలాంటి పుట్టిల్లు, అలాంటి పుట్టిల్లుని ఎప్పుడు కూడా ఆడపిల్ల ఎప్పుడు ఏం పెట్టినా పెట్టపోయినా ఏం పెట్టారులే పాడైపోను అనే పుట్టిల్లుని ఎప్పుడు కూడా అలా దూషించకూడదమ్మా. ఎప్పుడు కూడా ఏం ఇవ్వకపోయినా ఏం ఇచ్చినా అసలు వదినలు బాగలేకపోయినా మా పుట్టిల్లు ఎప్పుడు చల్లగుండాలని కోరుకోవాలి. అది చెల్లెలు, అది అక్క, అది ఆడపిల్ల.
అలా ఉండటమే ఈ రాఖీ యొక్క ఉద్దేశం. చూసుకోండి, లోకంలో అన్నలు అంత చెల్లెల్ని అంత బాగా చూసుకున్నటువంటి సంస్కృతికి శ్రీకారం చుట్టి ఇవాళ ఏ స్త్రీకైతే మరి ఆ అన్నకి తమ్ముడికో ఏదైనా ఆ వరుస అయినటువంటి ఆ భావనకి ఒక రాఖీ కడితే నేను నీకున్నా నా జీవితాంతం అని చెప్పి అభయం ఇస్తుంది తోడబుట్టిన వాడు. అలాంటి అభయం మాట కాదు, అది మాట కాదు, చర్య. అలా మన జీవితంలో మనం నిత్యం చూస్తూ ఉంటాం. అలా చూసే విధానంలో వచ్చినటువంటిదే రాఖీ పౌర్ణమి. అది శ్రీ బలరామకృష్ణులు వారి సోదరైనటువంటి సుభద్ర. మరి ఈ కార్యక్రమం ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల పైన జరిగినటువంటి కార్యక్రమం. మన వాళ్ళు ఇప్పుడు కూడా పిల్లలు రాఖీ పౌర్ణమి అని చెప్పి చక్కగా మరి ఆడపిల్లలు చక్కగా రెడీ అయ్యి ఇంటికి రావటం, తోడబుట్టిన వాళ్ళకి రాఖీ కట్టడం, వాళ్ళు ఏదో ఒకవేళ ఇచ్చినా ఏదో చీర పెట్టడం ఇవన్నీ సరదాగా ఉంటాయి. కానీ అసలు చీరలు బట్టలు అవి కాదు, ఉద్దేశం ఏంటంటే అభయం, నేనున్నా నీకు, నీ ఏమైనా నేను అండగా ఉంటా అని చెప్పి పుట్టిల్లు స్త్రీమూర్తికి ఇచ్చేటువంటి అండదండలు. అలా ఆ తర్వాత దీనిని ఇంకొక సందర్భంలో కూడా ఏమిటంటే మన పూర్వకాలంలో యుద్ధాలు బాగా జరుగుతున్న సందర్భంలో ఇట్లా యుద్ధాలకి మరి మగవాళ్ళు అంత యుద్ధాలకు పోతే మళ్ళీ తిరిగి రావటం కష్టమవుతుందని చెప్పి ఆడపిల్లలు అప్పుడున్న ఆ సందర్భంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరూ కూడా ఆ యుద్ధానికి పోయేటువంటి వీరులకి కంకణం కట్టేవాళ్ళు. కంకణం అంటే దారం. ఆ దారం ఏదైతే కట్టి ఆ విధానంలో నువ్వు ఎక్కడున్నా నువ్వు వీరుడు అయి తిరిగి రావాలి, నువ్వు విజేతగా రావాలి అని వాళ్ళు ప్రకటించి బొట్టు పెట్టి తిలకం దిద్ది ఆ వీరులను యుద్ధాలకు పంపించేవాళ్ళు. అలా వాళ్ళు విజయం సాధించి, ఎందుకంటే ఆడపిల్ల మనసు ఎంత సున్నితంగా ఉంటుందో అంత సృష్టి అంత వశీకరణ దొరికిద్ది. మగవాళ్ళకంటే దేవతలు ప్రసన్నం స్త్రీమూర్తులకు తొందరగా అవుతుంది. కాకపోతే వీళ్ళంత తపన పడి చేస్తే మన భక్తుల కథలన్నీ ఎన్నో ఉన్నాయి. ఆడవాళ్ళు మరి సతీ సావిత్రి, సకుబాయి, అనసూయ ఇట్లాంటి వాళ్ళందరూ వారి కథలు ఎంతో గొప్పగా ఉంటాయి. అలా తిరిగి రావాలని చెప్పి చేసినటువంటిదే మన రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి ఇంకా అనేక రకాలుగా ఉన్నాయి. ఇట్లా రాఖీ పౌర్ణమి అనేది ఆ విధానంలో ఉంటుంది. రేపు ఆడపిల్లలు, మగవాళ్ళు, మరి కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా మన చిన్నపిల్లలు ఇవన్నీ మాకు జరుగుతున్నాయి కార్యక్రమాలన్నీ ఇందులో బ్రహ్మాండంగా.
తలుపేద కుక్కలతో.
అలా అలా వచ్చినటువంటిదే రాఖీ పౌర్ణమి.